చప్పట్లు. శ్రీ కేశప్ప నాయుడు గారు చెప్తున్నాము. జేకే రామంజల్ గారిని సన్మానిస్తున్నారు. జేకే రామంజల్ గారిని ఏమైనా సన్మానం చేస్తామంటే సన్మానించబోతున్నాము జేకే రామంజల్ గారిని. రాజగోపాల్ గారు జేకే రామంజల్ గారిని సన్మానిస్తున్నారు. రాజగోపాల్ గారు. లక్ష్మీనారాయణ సార్ గారు జేకే రామంజల్ గారిని సన్మానిస్తున్నారు. సన్మాన గ్రహీతలందరూ కూడా ఎవరు వెళ్ళదండి, చివరిలో ఫోటో ఉంటుంది.
తర్వాత శ్రీ పి ఆనంద్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము.
తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ దానికి ఏదో అన్న
శ్రీ పి ఆనంద్ గారు
అనంతపూర్ డిస్ట్రిక్ట్ చీఫ్ అయినారు. దానికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్కి రికార్డ్స్
తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ లో అనంతపురం జిల్లా చీఫ్.
ఈ మధ్య కాలంలో ఆనంద్ అన్న గారి గురించి మీకు తెలుసు. అన్నగారు నంది అవార్డు గ్రహీత కూడా వీళ్ళందరూ. సో అన్న వచ్చేసి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ కి అనంతపూర్ నుంచి డిస్ట్రిక్ట్ చీఫ్ అయినారు. ఎవరైనా రికార్డ్స్ చేయాలంటే వీళ్ళందరూ కూడా వచ్చి మాకు పరిశీలిస్తారు.
Thank you thank you madam. Shri P Anand గారిని రాజగోపాల్ గారు సన్మానిస్తున్నారు. అలాగే లక్ష్మణ్ సార్ గారు సన్మానిస్తున్నారు. శ్రీ దయానంద గారు నట భయంకర, ఎన్నో అవార్డులు స్వీకరించారు. వీరు ఈ రోజు కూడా కందుకూరి వీరేశలింగం యొక్క అవార్డుని స్వీకరిస్తున్నారు. శ్రీ దయానంద గారిని సన్మానించవలసిందిగా ఎవరైనా ఉంటే కోరుతున్నాము. శ్రీ రాజగోపాల్ గారు దయానంద గారిని సన్మానిస్తున్నారు. అలాగే ఆదినారాయణ రెడ్డి గారు శ్రీ దయానంద గారిని సన్మానిస్తున్నారు. Thank you thank you sir. తర్వాత శ్రీ ఉంగరాల శ్రీనివాస గారు అవార్డు గ్రహీత శ్రీ ఉంగరాల శ్రీనివాస గారిని వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాం. శ్రీ ఉంగరాల శ్రీనివాస గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
తర్వాత శ్రీ శ్రీమతి రాధారాణి గారు అవార్డు గ్రహీత శ్రీమతి రాధారాణి గారు, వీరిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. శ్రీమతి రాధారాణి గారు. Thank you madam, thank you sir. తర్వాత అవార్డు గ్రహీత ఈరోజు కూడా ఈ కందుకూరి వీరేశలింగ యొక్క అవార్డుని తీసుకుంటున్నారు. నారాయణ నారాయణ గారు ఎన్నో షార్ట్ ఫిల్మ్ చేశారు. ఆయన hero major Chandrakant, major Mahendra, వీరిని సన్మానించగా కోరుతున్నాము. తర్వాత నారాయణ స్వామి గారిని సన్మానించవలసిన వారు సన్మానించాలని కోరుతున్నాము. రాజగోపాల్ గారు సన్మానిస్తున్నారు. సన్మాన గ్రహీతలు ఎనిమిది మంది కూడా
నా ఇంకా కొద్దిగా వెనకలో నా ఒక్క నిమిషం కొద్దిగా వెనక్కి.
మీరు ఎనిమిది మంది వస్తున్నారు.
రైట్ అన్నా ఇంకా రండి. రైట్గా రైట్
మీరు తీసుకొని తీసేసేయండి సార్. ఎవరైనా తీసేసి తీసేసి తీసేసుకుంటాం అట్లా. చేతిలో మీరు చేస్తారా సార్? కొంచెం ఒక సెకండ్ తీసేయండి, వీడియో తీసారా తీసేయండి, చేతులు పట్టుకోండి సార్.
అగా రైట్
సార్ కొంచెం చేతులు తీస్తే ఉండండి, ఉండండి, ఉండండి సార్, ఒక సెకండ్ ఉండండి.
Thank you, thank you.
దీనికి మూల కారకులైనటువంటి మన ప్రియమైనటువంటి ప్రెసిడెంట్ గారు, తర్వాత మన ప్రియమైనటువంటి కార్యదర్శి గారు ఇంకా మిగిలిపోయినారు, మన సీనియర్ వైస్ నారాయణ
Narayana గారు, పద్మజ మేడం గారు. అలాగే మన కళాకారుడు కృష్ణప్రసాద్ గారు,
మన
మేడం గారు,
మేడం గారికి సో కళాకారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇంతమంది కళాకారులను ఇంత పరిషత్తులో నడిపిస్తున్న మన అధ్యక్షుల వారు, కార్యదర్శి, సెక్రటరీ వారికి మనందరి తరఫున ఒక చిన్న సన్మానం చేద్దాం అనుకున్నాను. అని ఆశీర్వదించండి.
thank you thank you Prasad గారు, thank you sir. అలాగే మన శ్రీ రమేష్ నారాయణ సార్ గారు, నారాయణ సార్ గారు, అధ్యక్షులు వెంకటరాయ సార్ గారు, రామబాయి సార్ గారు సన్మానిస్తున్నారు పద్మజ మేడం గారిని. వారికి కృతజ్ఞతలు. తర్వాత కృష్ణప్రసాద్ గారు శ్రీ సెక్రటరీ మేడం గారిని సన్మానిస్తారు. Thank you thank you thank you sir.
ఏడు సంవత్సరాలుగా ఈ కళాసేవ చేస్తూ భాషా వైభవాన్ని కాపాడుతూ వస్తున్నారు. అలాగే వారి వారి ఈ కార్యక్రమాలన్నీ చూసిన తర్వాత ఆ పిల్లల్లో కొంచెం సంతోషమై ఇలా చేస్తే మాకు కూడా అవార్డు. ఈ కళా ఇది పోషించాలి, కళను పోషించాలి, తెలుగు వైభవాన్ని యథేచ్ఛగా సాగించాలి, నిర్విఘ్నంగా పోవాలి, ఉండాలి అనేటువంటి తాపత్రయం అందరిలోనే కలుగుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక అభినందనాలు పరిషత్ తరఫున, మా యాజమాన్యం తరఫున తెలియజేసుకుంటున్నాం. Thank you.
So ఇప్పుడు ఈ ఎనిమిది మంది కళాకారులు వాళ్ళకు నచ్చింది ఒక డైలాగ్ కావచ్చు, లేదా ఒక పద్యం కానీ చెప్పాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ కేకే నాయుడు గారిని రావాల్సిందిగా.
ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలకు, ముందు భాగంలో ఆసీనులైన సభికులకు అందరికీ నా వందనములు. పద్యము హార్మోనియం ఉంటే బాగుంటుంది, కానీ పాడమన్నారు కాబట్టి ఒక పద్యం పాడాలి. గయోపాఖ్యంలో అర్ఘ్యంశీల్లో కృష్ణుడి పాత్రలో పద్యం. భుజమున చల్ది చిక్కములు, భుజమున చల్ది చిక్కములు మోవిడి పిల్లల గ్రోవి మౌలిన కజముగా బర్హి బర్హములు.